మనకు లింబాద్రి నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి జాతర సందర్భంగా మనం ఇప్పుడు రేపు రథోత్సవం ఉన్నది, కార్తీక పౌర్ణమి. ఈ సందర్భంగా భక్తులందరికీ మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు తమ మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవడానికి కానీ సరైన అంటే ఏర్పాట్లు చేయడం జరిగింది. బందోబస్తులో భాగంగా ఒక నలుగురు ఏసీపీలు, 10 మంది సిఐలు, 25 మంది ఎస్ఐలు మరియు నలుగురు ఏసీపీలు, 10 మంది సిఐలు, 25 మంది ఎస్ఐలు మరియు ఒక 450 మంది పోలీస్ సిబ్బందిని ఈ బందోబస్తులో భాగంగా మనం నియమించుకోవడం జరిగింది. ఈ బందోబస్తులో భాగంగా పోలీసు వారు ముఖ్యంగా ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరము మనం వన్ వే ట్రాఫిక్ చేయడం జరిగింది. మనకు భీమ్గల్ నుండి ఈ పల్లికొండ రూట్లో టువర్డ్స్
లింగాపూర్.
లింగాపూర్ వైపు రోడ్డు తీసుకొని మళ్ళీ భీమ్గల్కు చేరుకునే విధంగా రోడ్డును కూడా మరమ్మతులు చేసి వన్ వే రూటు క్రియేట్ చేయడం జరిగింది. భక్తులు ఇది గమనించి పోలీసు వారికి సహకరించి ఈ రూట్ను ఉపయోగించుకొని ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్లో ఇరుక్కోకుండా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించి ఎవరికి చిన్న ప్రమాదం జరగకుండా తమ దర్శనాన్ని మంచిగా చేసుకోవాలని తెలియజేస్తున్నాము. మరియు రేపు రథోత్సవంలో భాగంగా అక్కడ కూడా మనం ఫోర్స్ను మంచి అంటే పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరు కూడా అత్యుత్సాహానికి పోయి దాన్ని లాగి దాని సూచనలు పాటించకుండా చేయకుండా సూచనలు ఏవైతే మనం అక్కడ ఇస్తామో ఆ సూచనలు పాటించి దానిలో భాగంగా అందరూ కోఆపరేట్ చేసి ఈ జాతరని విజయవంతం చేయాలని కోరుతున్నాము. దర్శనానికి కూడా మనం ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్లు కానీ ఇతరత్ర ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో పార్కింగ్ దగ్గర లైటింగ్ మరియు ఈ ప్రాథమిక చికిత్స ఏర్పాట్లు కానీ, వాటర్ ఫెసిలిటీస్, రోడ్డు సౌకర్యము ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసే బాధ్యత.